అందరికీ నమస్కారం. ఈరోజు మనము చాకలి ఐలమ్మ గారి జయంతిని, 129వ జయంతిని మన ఆర్మూర్ మున్సిపల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మన గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే గౌరవ కౌన్సిలర్లు, ఇక్కడ రజక సంఘ సభ్యులు అందరూ కూడా హాజరయ్యారు. మనం చాలా సంతోషకరమైన విషయం. అలాగే చాకలి ఐలమ్మ గారు చాలామందికి స్ఫూర్తిదాయకం. అందరికీ కూడా తెలిసిందే, రజాకార్లకు వ్యతిరేకంగా వీరనారిగా తను పోరాటం చేశారు. అప్పుడున్న భూస్వామ్య వ్యవస్థను తీసేయడంలో కూడా తన వంతు పాత్ర తను సమర్థంగా చేశారు. తన పోరాటం చాలామందికి స్ఫూర్తిదాయకం. తదనంతర కాలంలో భూ సంస్కరణలు రావడానికి కూడా ఇలాంటి ఎందరో ఉద్యమకారుల కృషి చాలా ఉంది. సో మనందరికీ కూడా తన పోరాట స్ఫూర్తిని గుర్తించే ప్రభుత్వం, తెలంగాణ మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మనం ఘనంగా తన జయంతి ఉత్సవాలను అలాగే వర్ధంతి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు తన జయంతి జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ కూడా ఈ సందర్భంగా తన పోరాట స్ఫూర్తిని తీసుకొని మనం అందరం కూడా ముందుకు సాగుదామని చెప్పేసి, సాగాలని చెప్పేసి ఆశిస్తూ, thank you.
జై రజక, జై రజక. ఈరోజు మన తెలంగాణ ఆడబిడ్డ చాకలి ఐలమ్మ గారి జయంతి 129వ జయంతి సందర్భంగా మున్సిపల్ ఆధ్వర్యంలో చాకలి మన రజకుల ఆధ్వర్యంలో ఇక్కడ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆమె చేసిన సేవలు ఇప్పటిదాకా మా నాయకులు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో ఆమె ఒక వీర వనిత, భూమి కోసం భుక్తి కోసం పోరాడిన వ్యక్తి మన చాకలి ఐలమ్మ గారు. ఈరోజు మహిళలందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని రాజకీయాలలో కానీ ఉద్యమాల్లో కానీ మహిళలకు ఏవైతే రావాల్సినవి ఉన్నాయో వాటిలో కూడా ఉద్యమాలలో కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం 2022లో అధికారికంగా ప్రకటించింది. ఇప్పుడు దాన్ని మా నాయకుడు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తూనే ఆమెని గౌరవించుకుంటూ ఇప్పుడు మా వాళ్ళు చెప్పినట్టు కోటిలో ఒక కాలేజీకు పేరు పెట్టడం, అదేవిధంగా పాలకుర్తిలో మార్కెట్ కమిటీకి పేరు పెట్టడం, ఆమెని ఎంత గౌరవిస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. ఇంతకుముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా వచ్చే పార్టీలకు ఆదర్శంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పని ఇతరులకు, పేదలకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏది చూసినా మనం కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఐలమ్మ గారి 125, 29వ జయంతిని పురస్కరించుకొని యావత్ తెలంగాణ మొత్తం కూడా ఆమెని స్మరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వారితో పాటు మాజీ చైర్మన్లు, కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. తెలంగాణ అంటేనే ఉద్యమాలకు పుట్టినిల్లు. అలాంటి తెలంగాణలో చాకలి ఐలమ్మ ఒక ఉద్యమ కెరటం. ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అనే నినాదంతో మొఘల్లను, రజాకార్లను ఎదిరించి తెలంగాణ గిరిజన, తెలంగాణ రైతాంగ పోరాటంని కొనసాగిస్తూ ఆంధ్ర మహాసభ ఉద్యమంలో కూడా ఎర్ర జెండా పట్టి రైతాంగ ఉద్యమాల్లో పాలు పంచుకొని ఆ సందర్భంగా ఆమె ఇంటినే పార్టీ కార్యాలయంగా మార్చి ఎన్నో పోరాటాలు చేసింది. ఆమె పోరాటాల ఫలితంగానే ఈరోజు ఎన్నో భూ సంస్కరణలు తెలంగాణలో అమలుపరచబడ్డాయి. అలాంటి వీరవనితను ఈరోజు అందరము స్మరించుకోవడం చాలా ఆనందం. మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆమెను గౌరవించి వరంగల్ జిల్లాలోని పాలకుర్తి నియోజకవర్గ మార్కెట్ కమిటీ ప్రాంగణానికి ఆమె పేరు పెట్టి గౌరవించుకుంది. ఇలాంటి ఉద్యమాలను ప్రోత్సహించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఈ నిర్ణయం పట్ల తెలంగాణ రజక సంఘం తరఫున మరియు కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు ఆమెని స్మరించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం.
జై
ముందుగా ఈరోజు మనం ఎంతో ఘనంగా 129వ చాకలి ఐలమ్మ గారి జయంతిని ఆర్మూర్ పట్టణంలో రజక సంఘ సభ్యులు మరియు అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, పట్టణ అధ్యక్షుడు సాయిబాబు గారు, అలాగే కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రజక సంఘ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరితో ఎంతో ఘనంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో మనం జరుపుకోవడం జరిగింది. మనకందరికీ గుర్తు, వీరనారి అంటే తెలంగాణ అనగానే వీరనారి గుర్తొచ్చేది కేవలం చాకలి ఐలమ్మ గారు. ఈవిడ వరంగల్ జిల్లాలోని ఒక మలుమూరు ప్రాంతమైన ఒక చిన్న పల్లెటూరులో కృష్ణాపురం గ్రామంలో ఈరోజు అంటే సెప్టెంబర్ 26వ తేదీ 1895లో జన్మించారు. చాలా సాధారణ, అతి సాధారణ కుటుంబంలో జన్మించి వీరు చాలా అంటే ముందుగా ఎంతో పోరాట శైలిగా ఉండి ధీటుగా రజాకారులను కానీ వారిని ఎంతో ఎదిరించి కమ్యూనిస్టు పార్టీలో కూడా వీరు చేరి భూమి కోసం భుక్తి కోసం అని నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి స్వతంత్ర ఉద్యమంలో ఈ వీరనారి చేసిన ఘనత ఇంకా మహిళలకు ఈరోజు కూడా ఎవరు ఉన్నారంటే ఈరోజు చాకలి ఐలమ్మ గారు వీరనారి వీరమాత అని మనం ఈ సందర్భంగా తెలుపుకోవడం జరుగుతుంది. మొన్ననే ఇంతకుముందు మా అధ్యక్షులు గారు చెప్పారు, పాలకుర్తి మండలంలో చాకలి ఐలమ్మ గారి పేరు మీద మార్కెట్ కమిటీగా ఆయన పేరు గుర్తు. అలాగే మొన్న రేవంత్ రెడ్డి గారు కోటిలోని మహిళా కళాశాలకు కూడా చాకలి ఐలమ్మ పేరును డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చాకలి ఐలమ్మ గారికి ఎంత ఇది ఇచ్చిందో మనం చూస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఈ మాత వీరనారి ఆశయాలను మనందరూ ముందుకు తీసుకెళ్ళి వీరి ఆశయ సాధనకై కృషి చేయాలని, రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మహిళ చాకలి ఐలమ్మలాగా గర్జించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వీరనారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై.